హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి, మీ అందరి కోసం అయితే ఒక కొత్త రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే నేనైతే బ్రెడ్ కేక్ అయితే తయారు చేశానండి. ఇలా పైన పైన వచ్చేసి లేయర్ లాగా బెల్లం పానకం లాగా వస్తుందండి. ఇదైతే కొత్తగా ట్రై చేశాను, టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే మీ అందరి కోసం అయితే ఇప్పుడు ఈ వీడియో ఇలా చూడండి. ముందుగా అయితే మనకి బ్రెడ్స్ అయితే తీసుకోవాలి. బ్రెడ్స్ అయితే నేను కొంచెమే చేశాను కాబట్టి ఒక సెవెన్ బ్రెడ్స్ అయితే తీసుకున్నాను. దానిలోనికి ఒక కప్పు బెల్లం, టూ ఎగ్స్, అలాగే ఫైవ్ ఇలాచి, అలాగే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్, కొంచెం సాల్ట్ చిటికెడు, అలాగే హాఫ్ కప్ అయితే షుగర్, ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే పాలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దానిలోకి అయితే మనం బెల్లం తీసుకున్నాం కదండి, ఆ బెల్లం అయితే ఇప్పుడు వేసుకొని మొత్తం కరిగించుకోవాలి. కరిగించుకొని పాకంలాగా రావాలి మనకి. బెల్లం మరీ ముదురు పాకం కాకుండా కొంచెం తిక్కుగా రావాలి పాకం. ఇలా తిక్కుగా వచ్చినప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా మొత్తం కరిగించుకున్న తర్వాత ఈ పానకం మరీ తిక్కుగా రావద్దు, ఇలా వస్తే చాలండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కేక్ లా కేక్ గిన్నె అయితే ఏదైతే తీసుకుంటామో దానిలోకి అయితే మొత్తం వేసుకోవాలి ఆ పానకం. ఆ తర్వాత మనం తీసుకున్న బ్రెడ్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ ఇలా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అయితే వేసుకున్నాను. అలాగే దానిలోకి ఇలాచి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, అలాగే కొంచెం సాల్ట్, హాఫ్ కప్ అయితే షుగర్ తీసుకోండి. ఎక్కువగా తినే వాళ్ళైతే నేనైతే పావు కప్పు తీసుకున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ అయితే పాలు పోసుకున్నాను. ఆ తర్వాత టూ ఎగ్స్ అయితే వేసుకోండి. ఈ టూ ఎగ్స్ మీకు ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే వేసుకోని అవసరం లేదండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని నేను మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. మీకు బాగా తిక్కుగా అనిపిస్తే మరలా కొన్ని పాలు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా చూడండి, అదంతా ఇప్పుడు మనం బెల్లం పానకం అయితే పోసాం కదా, దానిపైన అయితే వేసుకొని మంచిగా ఒకసారి మంచిగా అనుకొని ఆ తర్వాత నేను ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఒక స్టాండ్ అయితే ఉంటే కేక్ తయారు చేసుకుని స్టాండ్ అయితే అది పెట్టుకొని ఆ తర్వాత దానిపైన గిన్నె పెట్టుకోండి. నేనైతే అది లేదు అనేసి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అయితే పెట్టాను. ఇలా మూత పెట్టి పైన కూడా ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని అయితే పెట్టుకున్న తర్వాత ఇక నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిందండి. ఇది సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉడికింది. ఇలా చూసుకోండి. ఒకవేళ మధ్యలో మీకు కావాలి అనుకుంటే ఇలా టెస్ట్ చేసుకోండి ఉడికిందా లేదా అనేసి. ఇక నాకైతే టైం అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది, కరెక్ట్గా ఉడికిందండి. ఇలా చూడండి, నేను సైడ్లు అంతా కట్ చేసుకొని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇక ఎలా వచ్చిందో అయితే చూడాలి, చాలా ఆతృతగా ఉంది ఎలా వచ్చింది అనేసి. ఇక చూడండి, ఇప్పుడైతే నేను ఒక గిన్నెలోకి అయితే వేసేసాను కదా. ఇప్పుడు చాలా బాగుంది కదండి, చాలా బాగా వచ్చింది. మంచిగా పైన బెల్లం పానకం లాగా చాలా జ్యూసీగా చాలా బాగుంది. ఇలా చూడండి, ఇప్పుడు ఆ పానకం ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. చాలా చూడడానికే కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడైతే దాన్ని అయితే కట్ చేస్తున్నాను.
ఇలా చూడండి, పైన ఒక లేయర్ లాగా బెల్లం పానకం లాగా, అలాగే ఇలా చూడండి సేమ్ మనకి కేక్ అలా ఎలా ఉందో సేమ్ అదే షేప్లో అదే టైప్లో ఉంది కదండి. చాలా మెత్తగా స్పాంజీ లాగా చాలా బాగుందండి మనకి. అలాగే ఇది జున్ను ఎలా అయితే ఉంటుందో కొబ్బరి అలాగే గట్టిగా అలా అయితే ఉందండి. మెత్తగా బిళ్ళలాగా జున్ను అయితే ఎలా వస్తుందో సేమ్ అలాగే ఉంది. చాలా బాగుంది టేస్ట్ కూడా. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటే, ఒకవేళ ఈ వీడియో నచ్చితే మీరు కూడా తప్పక ఈ రెసిపీ ట్రై చేసి ఒకసారి ట్రై చేయండి. ఎంతో ఈజీ కదండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.